హాయ్ అండి, ఈ వీడియోలో టిప్స్ మీకు ఎంతో బాగా పనికొస్తాయి. ఇలా లైన్లు నీట్గా రావాలి సైడు స్టిచ్చింగ్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా లైన్స్ గీసుకోండి, నీట్గా వచ్చేస్తాయి. చంక కుట్టు దగ్గర కూడా మీకు ప్లస్ మార్క్ వస్తుంది, చాలా కరెక్ట్గా వస్తాయి. నేను చెప్పే ఈ టిప్స్ మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఫస్ట్ సెంటర్ కుట్టు వేసుకొని తర్వాత అటు ఇటు కుట్లు వేసుకోండి, నీట్గా వస్తాయి. అప్పుడు సాధారణ మెడపట్టి, ఇది సాదా మెడపట్టి, దీన్ని కూడాను ఇలా క్రాస్ ముక్కలు తీసుకుని మనం ముందు ఒక లైన్ ఇలా కుట్టుకోవాలి. ఈ వీడియోలో నేను పెట్టిన టిప్స్ మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అలా ఆ పట్టీ వేసేసుకున్న తర్వాత మనం క్రాస్లో తీసుకోవాలి. నెక్కుకి కుట్టేటప్పుడు మనం ఆ ఖర్చును అలా కవర్ చేస్తూ అలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే నెక్కు నీట్గా వస్తుంది. అలా పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు ఈ నెక్కుని. సాదా నెక్కు ఇది. సాదా జాకెట్కి ఇలా ఎక్కువగా సాదా నెక్కునే లైక్ చేస్తూ ఉంటారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేను ఫుల్ వీడియో కూడా ఉంది, కటింగు, స్టిచ్చింగు, సాదా బ్లౌజు. అలా మొత్తము కుట్టుకున్న తర్వాత మనం ఖర్చులు ఎగస్ట్రా వస్తే లోపల వైపు జాగ్రత్తగా కత్తెరతోటి కట్ చేసి తీసుకోవాలి. అలా కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకపోతే బ్లౌజ్ కూడా కటింగ్ అవుతుంది కొత్త వాళ్ళకైతే. దీని ఫుల్ వీడియో కటింగు స్టిచ్చింగు కూడా ఉంది. Thank you for watching.